అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. Telangana పింఛన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందండి. మరి ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే విడుదల చేశారు. మరి రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు పెంచి ఇవ్వబోతున్నారు. దీనికోసం ఇప్పటికీ ప్రభుత్వం ఒక సర్వేనైతే రాష్ట్ర వ్యాప్తంగా విధించింది. అయితే రాష్ట్రంలో ఉన్న పింఛన్దారుల ఖాతాల్లో పింఛన్దారులు అసలు ప్రజలు ప్రభుత్వంపై ఎలాంటి ఆలోచనతో ఉన్నారు, ఎలాంటి అంటే పాజిటివ్తో ఉన్నారా, నెగిటివిటీతో ఉన్నారా అనే సర్వేలో రాష్ట్ర ప్రజలంతా కాంగ్రెస్ ప్రభుత్వంపై, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం సంవత్సరంన్నర కానుండగా ఇప్పటికీ ఇంకా రెండు సంక్షేమ పథకాలు, మెయిన్ ఆసరా చేయూత పెన్షన్, అలాగే మహిళలకు రెండు వేలన్నర ఇస్తామన్న మాట అటైపోయింది. దీనికోసం ప్రభుత్వం మరి స్థానిక ఎన్నికలు కూడా రాబో రాబోతుండగా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని ఇంప్లిమెంట్ చేసేందుకే కసరత్తు చేస్తుంది. అయితే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ కోసం ప్రభుత్వానికి ఎంత భారం పడనున్నదో ఇంకా స్పష్టత లేకపోవడం వల్ల ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని లేట్ లేట్గా ఇంకా లేట్ లేట్ అవుతుంది. అయితే దీనికోసం ప్రభుత్వం రేపో ఎల్లుండో ఒక కమిటీని విధించి మరి ప్రభుత్వం కేంద్రాన్ని కూడా కొంచెం సహాయం కోరేందుకు ప్రయత్నిస్తుంది అన్నమాట. మరి ఈరోజు వచ్చిన లేటెస్ట్ న్యూస్ చూసుకున్నట్టయితే త్వరలోనే పింఛన్ పెంపు, దివ్యాంగులకు మంత్రి సీతక్క శుభవార్త చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా దివ్యాంగులకు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని ప్రకటించారు. పెన్షన్ మొత్తాన్ని అంటే రెండు వేల నుంచి నాలుగు వేలు, అలాగే మూడు వేల నుంచి ఆరు వేలు పెంచి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు పెంచి ఇవ్వబోతున్నారు అన్నమాట. దీనికోసం అన్ని అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నేరుగా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో. ఇప్పుడు పాత పద్ధతి అంటే ఏలిముద్ర ద్వారా కానీ లేకుంటే సిగ్నేచర్ ద్వారా కానీ ఇంతకుముందు పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించేవాళ్ళు. ఇప్పుడు ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని అందించబోతున్నారన్నమాట. దీనివల్ల ప్రభుత్వ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి నష్టం ఉండదు, అంత లాభమే ఉంటుంది. అంటే త్వరగా పెన్షన్ని అందించే ఉద్దేశంతో ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అనమాట. అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని మరి సెప్టెంబర్ మొదటి వారాన ప్ర ప్రజల ఖాతాలో అందించేందుకు కసరత్తు చేస్తున్నారు. అదేవిధంగా మహిళలకు రెండు వేల నాలుగు కూడా ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు అనే దానిపై కూడా రేపు ఎల్లుండో స్పష్టత అయితే రాబోతుంది. అందుకంటే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేకుంటే మన ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఎక్కడో అక్కడ వాల్యూ పాయింట్ అనిపించినా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా ఈ వీడియోని మీ స్నేహితులకు లేదా బంధుమిత్రులకు షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారనమాట. మన ఛానల్లో మహిళలకు రెండు వేల ఎప్పుడు అందించబోతున్నారు అనే దానిపై కూడా వీడియో రాబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching. Thank you.